నా పేరు ఆర్ నాగరాజ్ సార్. నేను పెందుర్తి ఇండిపెండెంట్ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాను. మా సింబల్ విజిల్ సింబల్. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్ట్ కోసం, 2013 ప్రాజెక్ట్ కోసం పెద్ద పెద్ద అంశాలు నేను పోరాటం చేశాను. నాకు 3 నేషనల్ అవార్డు కూడా వచ్చాయి. గెలిస్తే నేను ఏం చేస్తాననేది 28 అంశాలు మేనిఫెస్టో పెట్టాను.
చదివాను, చదివేసా. ఇప్పుడు ఇందాక టీ దగ్గర చదివేసా.
చాలా పెద్ద పెద్దగా, చాలా గొప్పగా ఒక అవకాశం ఒక అవకాశం కల్పిస్తూ ఖచ్చితంగా మార్పు తీసుకొస్తాను.
అవునండి, చాలా బాగుందండి. ప్రొఫైల్ కూడా బాగుంది. తప్పకుండా.
నేను మాట తప్పలేను. గెలక ముందే ఒక కార్మిక నాయకుడిగా మీకు వేశాను.
అవును.
ఒక ఎమ్మెల్యే అయితే మాత్రం పెద్ద మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను.
తప్పకుండా, తప్పకుండా.
ఒక్క అవకాశం కల్పించండి. పాలించే వారు కాకుండా ప్రశ్నించడానికి అవకాశం కల్పించండి. ఒక్క అవకాశం కల్పిస్తే మార్పు ఖచ్చితంగా పెంచి మొదలవుతుంది.
తప్పకుండా.
ఒక అవకాశం.
కంగ్రాచులేషన్స్.
గత 10 సంవత్సరాల నుంచి కార్మికుల కోసం, రైతుల కోసం, పేదవాళ్ళ కోసం, అందరి కోసం పోరాడుతున్నాను. ఈసారి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. చిన్న చిన్న వ్యాపారాలు చేసిన వాళ్ళకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5 లక్షల లోన్ ఇప్పిస్తానని రాస్తున్నాను. విద్య, ఉద్యోగం, వైద్యం అనే అంశాల మీద ప్రధానంగా మేనిఫెస్టో రాసిస్తాను. చూడండి, చదవండి, మీ పిల్లలతో చదివించండి. పాలించే వారికి కాకుండా ప్రశ్నించాలి ఓటేయండి. ఒక అవకాశం కల్పిస్తాను. మా సింబల్ నేను పెందుర్తి ఇండిపెండెంట్ ఎమ్మెల్యే పోటీ చేస్తాను. మా సింబల్ విజిల్ సింబల్. కార్మికుల కోసం, రైతుల కోసం, పేదల కోసం, అందరి కోసం పోరాడుతున్నాను. అది 3 నేషనల్ అవార్డు గురించి. గెలిస్తే నేను ఏం చేస్తాననేది 28 అంశాలు మేనిఫెస్టో పెట్టాను. చూడండి, బాగా చదవండి. చిన్న చిన్న వ్యాపారం చేసుకున్న వాళ్ళు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన బ్యాంకులు ఇచ్చిన వాళ్ళ వ్యాపార అభివృద్ధి కోసం 5 లక్షల రూపాయలు లోన్ ఇప్పిస్తాను మేనిఫెస్టో పెట్టింది. అందరి అభివృద్ధి మన ధ్యేయం, కొందరు అభివృద్ధి కాదు. పాలించే వారు కాకుండా ప్రశ్నించడానికి ఒక అవకాశం కల్పిస్తే మార్పు తీసుకురాగలుగుతాను. ఒక అవకాశం కల్పించండి. నాకు 3 నేషనల్ అవార్డు కూడా వచ్చింది. గెలిస్తే నేను ఏం చేస్తానంటే 24 అంశాలు మేనిఫెస్టో పెట్టాను. విద్య, వైద్యం, ఆరోగ్యం, అవినీతి రహిత పరిపాలన ప్రధాన అంశాలు మేనిఫెస్టో చేస్తున్నాను. ఒక అవకాశం మాకు కల్పించండి. పాలించే వారు కాకుండా ప్రశ్నించడానికి మన ఒక అవకాశం కల్పించండి.
Okay sir.
నేను కార్మికుల కోసం, రైతుల కోసం, పేదవాళ్ళ కోసం పోరాడుతున్నాను. విశాఖ స్టీల్ ప్లాంట్, పోలవరం ప్రాజెక్ట్ 2013 ప్రాజెక్ట్ తదితర అంశాలు పోరాటం చేస్తున్నాను. నాకు 3 నేషనల్ అవార్డు కూడా వచ్చింది. గెలిస్తే నేను ఏం చేస్తానంటే 28 అంశాలు మేనిఫెస్టో పెట్టాను. చూడండి, చదవండి, మాకు కూడా ఒక అవకాశం కల్పించండి. పాలించే వారు కాకుండా ప్రశ్నించకపోతుంది ఒక అవకాశం. గెలిస్తే నేను ఏం చేస్తానంటే 28 అంశాలు మేనిఫెస్టో పెట్టాను. చూడండి, చదవండి, మాకు కూడా అవకాశం కల్పించండి. పాలించే వారికి కాకుండా ప్రశ్నించకపోతుంది ఒక అవకాశం పోటీ చేస్తానమ్మా. ఈ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. గత 10 సంవత్సరాల నుంచి కార్మికుల కోసం, రైతుల కోసం, పేదల కోసం పోరాడుతున్నాను. ఈసారి నేను ఎమ్మెల్యే నిలబడ్డాను. పాలించే వారు కాకుండా ప్రశ్నించడానికి ఓటేస్తే మార్పు తీసుకురావాలి. ఒక అవకాశం కల్పించండి. పంచగ్రామాల భూ సంస్కరణ కల్పిస్తే 2.3 పెట్టింది. చూడండి, చదవండి. పాలించే వారు కాకుండా ప్రశ్నించే ఓటేయగలం. అప్పుడు మన సమస్య పరిష్కారం. ఒక అవకాశం మాకు కల్పించండి. పోలవరం ప్రాజెక్ట్ కోసం
అబ్దుల్ కలాం మీరే కదా.
విన్నానండి.
ఓకే. పోలవరం ప్రాజెక్ట్ కోసం 2000 నోటు కోసం పెద్ద పెద్ద అంశాలు పోరాటం చేశాను. నాకు 3 నేషనల్ అవార్డులు వచ్చాయి. నా గెలిస్తే ఏం చేస్తాను చేయడానికి పాయింట్ మేనిఫెస్టో పెట్టాను.
ఓకే.
నేను గత 10 సంవత్సరాల నుంచి పోరాడతాను, ఈ రోజు నుంచి కాదు. గత 10 సంవత్సరాల నుంచి కార్మికుల కోసం, పేదవాళ్ళ కోసం, అందరి కోసం పోరాడతాను.
ఓకే.
ఈసారి నేనే నిలబడతాను అన్నమాట. ఎవరు మా సంస్థ పరిశీలించట్లేదు కాబట్టి మేమే నిలబడతాం.
దేవస్థానం భూ సమస్య
రాశాను, రెండో పాయింట్ రాశాను. రెండో పాయింట్ మా మేనిఫెస్టోలో విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం ఫస్ట్ది, పంచగ్రామాల భూ సమస్య రెండో పాయింట్ రాశాం. మేనిఫెస్టో మొత్తం మీరు చదవండి బాగా. మన సమస్యలు ఎందుకు పరిష్కారం అవ్వట్లేదు అంటే మనం పాలించే వారు కోటేస్తాం, ప్రశ్నించే వారు కోటేయాలి.
అవును.
రాజకీయ వ్యవస్థ ఎందుకు నిర్మించాలంటే మన తరపున మన సమస్యలు ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళు కోటేయాలి. అలా కాకుండా మనం పాలించే వారికి ఓటేయడం వల్ల మన సమస్య పరిష్కారం అవుతాయి.
అవును. మీరు ఒకవేళ గెలిచారనుకో, మీరు జంపులకి ప్రశ్నిస్తారు. వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి కదా మీరు.
అదే నేను అంటున్నాను. నేను అందుకే కేవలం ఒక అభ్యర్థిని మాత్రమే కాదు.
అప్పుడు అదీప్ రాజు కోటేసి గెలిపించాం.
అదే
అప్పుడు జగన్ సీఎం.
అదే
ఇతను అడిగాడు 2-3 సార్లు దేవస్థానం సమస్య పరిష్కరించలేదు. అయితే సీఎం జగన్ ఏం చేశారు? అతనికి ఇంకా మాట్లాడకుండా చేస్తారు. భూ సమస్య కోసం ఇంకా ఇప్పటి వరకు ఆ టాపిక్ లేదు. ఇటువైపు రావడానికి అతనికి అర్హత కూడా కోల్పోయాడు.
అని కరెక్ట్.
మీరు గెలిచిన తర్వాత మీరు ప్రశ్నిస్తారు.
పార్టీకి పార్టీకి ఒక కండిషన్స్ ఉంటాయి.
వేరే చంద్రబాబు కానీ జగన్ కానీ మీరు ప్రశ్నిస్తారు.
పార్టీకి కండిషన్స్ ఉంటాయి, మనకి కండిషన్స్ ఉండవు. మనం ఇండిపెండెంట్ క్యాండిడేట్. మేము ఏం చేయకముందే విశాఖ స్టీల్ ప్లాంట్ ఎంత పెద్ద అంశం, 2000 రూపాయల నోటు ఎంత పెద్ద అంశం, పోలవరం ప్రాజెక్ట్ ఎంత పెద్ద అంశం, ఒక కార్మిక నాయకుడిగా ఎంత పెద్ద పెద్ద అంశాలను పోరాటం చేశాను మనం.
అవును. అవును. ఓకే.
ఒక కార్మిక నాయకుడికి ఎంత పెద్ద పెద్ద అంశాలను పోరాటం చేశారు.
అవును. నేను కాదనలేదు. అంటే ఇప్పుడు చంద్రబాబు గాని సీఎం జగన్ గాని ఎవరో ఒకరు అయ్యారనుకో, మీరు ప్రశ్నిస్తే వాళ్ళకి మనకి రెస్పాన్స్ అవ్వరు కదా!
ఎవరైనా సరే ప్రశ్నిస్తామని ఇక్కడ రాసాము, ప్రశ్నిస్తారని ఇక్కడ రాసాము.
అవును.
నాకు ఒక హిస్టరీ అనమాట. 10 సంవత్సరాలు కష్టపడి ఈ స్థాయిలో ఉన్నాను నేను. నాకు తెలిసిన ఊరిన నాకు ఇదే ప్రజా సమస్య మీద ఉంటాను నేను.
అవును.
ఈ సమస్యలు అన్నింటి మీద నేను పోరాడతాను. అంతేగాని ఒక పార్టీ వైపు వెళ్ళిపోయేటట్టు ఉంటేనే నేను ఇండిపెండెంట్ గా పోటీ చేయను.
అవును.
నేను అది ఇండిపెండెంట్ అంటే ఏ రాజకీయ పార్టీ సంబంధం ఉండదని.
అవును. అర్థమైంది. అవును. తెలుసు.
రేపు మన సమస్యల మీద మీరు గెలిపించినట్టు నేను గెలిచాను అనుకో, ఇప్పుడు మన సమస్య మీద గెలిపించాను అనుకో, మన సమస్య మీద కొట్లాడతాను.
అవును. అంతే కదా! ఇప్పుడు భూ సమస్య కోసమే కదా! అవును.
వేరే సమస్య కోసం నాకు కాదు కదా.
కాదు కదా!
మా సమస్య ఉంది. నాకు రాజకీయ పార్టీ ముఖ్యం కాదు.
అవును.
రాజకీయ పార్టీ సీట్ ఇచ్చిందా, రాజకీయ పార్టీ సీట్ ఇచ్చిందా, ఏమో నేను ఇండిపెండెంట్ పోటీ చేశాను.
అవును. అవును.
అప్పుడు నన్ను ఎవరు గెలిపిస్తారు?
అవును.
ప్రజలు గెలిపిస్తారు. ప్రజల కోసం పోరాడతాను.
ఓకే.
అది నా అదే నాకు ఇదే సమస్య.
తప్పకుండా. ఏదైనా మీకు నేను ఇయ్యాలన్నా అబ్దుల్ కలాం గారితో మీరు అవార్డు అందుకు నాకు ఇష్టం బాగా మీరు.
ఓకే, చాలా కష్టపడ్డాను నేను, చాలా కష్టపడి వచ్చాను.
ఆ! తెలుసండి. నాకు తెలుసండి.
ఒక అవకాశం కల్పిస్తే మాత్రం మార్పు అనేది ఎలా ఉంది చూపిస్తాను.
అబ్దుల్ కలాం.